కడప జిల్లా సిద్ధవటం మండలం మాధవరంలో విద్యావేత్త అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో రాయచోటి వద్ద కడపే ముద్దు అనే నినాదాలతో బంద్ నిర్వహించారు. శీతల గంగమ్మ తల్లి ఆలయం వద్ద టెంకాయలు కొట్టి వినతిపత్రం సమర్పించిన అనంతరం టీచర్లు, జేఏసీ నాయకులతో కలిసి ర్యాలీ చేపట్టారు. స్థానిక ప్రజలు కూడా సానుకూలంగా బంద్ పాటించి తమ ఉద్యమానికి మద్దతు తెలిపారు. మీడియాతో మాట్లాడిన అనిల్ కుమార్ రెడ్డి పద్దెనిమిది వందల ఏడు నుంచి పద్దెనిమిది వందల పన్నెండు వరకు సిద్ధవటం జిల్లా కేంద్రంగా ఉన్న చారిత్రక ప్రాధాన్యాన్ని వివరించారు. ఇటువంటి మండలాన్ని అన్నమయ్య జిల్లా రాయచోటి కేంద్రంగా చేర్చడం సబబు కాదని పేర్కొన్నారు. జిల్లాల పునర్వ్యవస్థీకరణలో జరిగిన ఈ మార్పుతో ప్రజలు అసంతృప్తిగా ఉన్నారన్నారు.
ఆల్రెడీ మా స్టార్ట్.
ఈ రెండు మండలాలని కడపలో కలపకుండా చాలా అన్యాయం చేస్తున్నారు. ఒక ఇంట్లో ఆ, భార్యాభర్తల సంబంధమే చూసుకుంటే ఎంతమందిని న్యాయం కోర్టు అని పెద్దలని అంతమందిని కూర్చొని పెడతారు. అలా కాకుండా మా ఈ రెండు మండలాలని తీసుకొని రాయచోట్లో కలపడం వల్ల చాలా నష్టం జరుగుతుంది. దీనికి మేమందరం ఒప్పుకోము. అసలు చాలా బంద్ చేస్తాము, పాఠశాలన్నీ నిలిపేస్తాము, మేము కూడా టీచింగ్ కూడా రాము. మా రెండు మండలాలని కడపలోనే మళ్ళీ కలపాలని కోరుకుంటున్నాము. Thank you.
అంత దూరానన్న రాయచోటి మండలం మాకు అవసరం లేదు. మా కడపనే, మా ఇన్ని ఏళ్ళ నుంచి ఉండేది మా కడప జిల్లానే మాకు కావాలి. మా మాకు రాయచోటి ఎక్కడ ఉందో కూడా తెలియదు. ఇప్పుడు ఎందుకు అంత దూరాన్ని మాకు కలిపితే ఎట్ట కనుక్కుంటాం? మేము కనుక్కోలేం. మా కడపనే కావాలి. ఒంటిమిట్ట సిద్ధవటం మండలం మా కడప జిల్లాకే కావాలి.